Hi అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో ఈజీగా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే లంచ్ బాక్స్ రెసిపీని పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకొని అది వేడెక్కాక పన్నీర్ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు గోల్డెన్ రంగు వచ్చే వరకు ఆయిల్లో వేంపి వేరొక ప్లేట్ తీసుకొని దాంట్లో వేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లోనే ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి అది వేడెక్కాక కొద్దిగా జీలకర్ర తీసుకొని వేయాలి. జీలకర్ర చిటపటలాడాక పక్కనుంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి అవి కూడా ఫ్రై అయ్యే వరకు వేంపుకోవాలి. దీంట్లోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలన్నీ ఫ్రై అయ్యాక దీంట్లోకి ఉడికించి పక్కనుంచుకున్న అన్నాన్ని చల్లార్చుకుని పొడిగా చేసుకుని ఈ ముక్కల్లోకి వేసి బాగా కలుపుకోవాలి. ముక్కలు అన్నం బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసిపోయాక వీటికి సరిపడా సాల్ట్ వేసి దాంట్లోనే కొద్దిగా కారం వేసుకొని కొద్దిగా గరం మసాలా వేసి చాట్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దాంట్లోకి ఫ్రై చేసుకొని పక్కనుంచుకున్న పన్నీర్ ముక్కలను కూడా దీంట్లో వేసి దాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దించి పక్కనుంచుకోవాలి. అంతేనండి, పన్నీర్ ఫ్రైడ్ రైస్ తయారైనట్లే. ఈ లంచ్ బాక్స్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to our channel. Thank you for watching.